హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీ అయిన రైస్ ఖీర్ అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానివ్వండి, లేదా ఇంట్లో వాళ్ళు ఏదైనా స్పెషల్గా అడిగినా సరే ఈ పాయసం అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వెన్నెలా కరిగిపోతుందనమాట. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ రైస్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. సో ఇలా కడిగిన తర్వాత ఈ రైస్ని అయితే ఇప్పుడు మనము రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకొని నెక్స్ట్ సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిర్ని పప్పుని కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా పావు కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడైతే వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము రైస్ ఎంతైతే తీసుకుంటామో ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలండి. అప్పుడే మనం చేసే ఈ పాయసము టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను వేసుకోండి. ఇవి పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదా కాచిన పాలైనా సరే వేసుకోవచ్చు. ఇలా పాలని యాడ్ చేసుకుని రైస్ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఈ పాలల్లో ఒక పొంగొచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. ఇక్కడ చూడండి, మనకు పాలల్లో పొంగు అనేది వచ్చేసింది. సో ఇలా పొంగొచ్చిన తర్వాత మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పాలన్నీ ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చండి. చూడండి, పాలన్నీ ఇంకిపోయాయి, అలాగే రైస్ కూడా మెత్తగా ఉడికిపోయింది. సో మరోసారి బాగా కలుపుకొని ఒకసారి రైస్ని చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు రైస్ ఉడకలేదు అనిపించినట్లయితే మరికొద్దిగా పాలని యాడ్ చేసుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. నాకైతే నేను వేసిన పాలు కరెక్ట్గా సరిపోయాయండి. సో ఇలా మెత్తగా ఉడికించుకున్న ఈ రైస్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకు ఈ రైస్ అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక కప్పు వరకు పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు ఈ పంచదారని కూడా ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార కరిగేసరికి మనకు ఈ పాయసం అనేది కొంచెం పలచబడుతుందనమాట. చూస్తున్నారు కదండి. సో ఇలా కాస్త లూజ్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకొని మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే ఇందులోకి మనము పాలని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను మరో కప్పు వరకు చిక్కటి పాలని వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వేసిన పాలైతే కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలండి, పచ్చి పాలైతే అసలు వేయొద్దు. ఇలా పాలను వేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ మొత్తం అంతా చక్కగా కలిసిపోయేలా కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని సిమ్లో అంటే లో ఫ్లేమ్ మీద మరో రెండు నిమిషాల వరకు ఈ పాయసాన్ని ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, ఇలా రెండు నిమిషాల తర్వాత మనకు ఇలా లైట్గా బబుల్స్ అనేవి వస్తాయన్నమాట. సో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఉడికించాల్సిన పని కూడా లేదనమాట. అలాగే ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలండి. ఇది చల్లారేసరికి మనకు కాస్త చిక్కబడుతుంది. సో ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని వేడివేడిగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజైనా సరే చల్లగా సర్వ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.